మనందరి పాపముల నిమిత్తమై తన పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. 32వ కీర్తన మొదటి వచనం. ఇక్కడ అతిక్రమములు అనగా ఇవ్వబడినటువంటి ఆజ్ఞలను అతిక్రమించి తన ఇష్టం వచ్చినటువంటి రీతిలో ఆజ్ఞలకు లోబడకుండా జీవించటమే అతిక్రమము. అటువంటి అతిక్రమాలకే పరిహారము నొందినటువంటి వాడు ధన్యుడు అని అంటాడు. అయితే ఈ లోకంలో మనం గమనించినప్పుడు శరీర సంబంధమైనటువంటి అనేక అతిక్రమాలు మనం చేస్తూనే ఉంటాం. ఉదాహరణకి ట్రాఫిక్ రూల్స్ని అధిగమించినప్పుడు, అనగా ఎర్ర సిగ్నల్ పడినప్పుడు ఆగాలి, పచ్చ సిగ్నల్ పడినప్పుడు వెళ్ళాలి అనేటువంటి ఆజ్ఞను ఒకవేళ మనం మీరినప్పుడు దానికి పరిహారంగా కొంత పెనాల్టీ చెల్లించడం అనేది జరుగుతుంది. అలాగే ఏదన్నా యాక్సిడెంట్ చేసినప్పుడు దానికి తగినట్లుగా జరిమానా కానీ జైలు శిక్ష కానీ చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి అతిక్రమాలు. శరీర సంబంధమైనటువంటి ప్రతి అతిక్రమానికి కూడా పరిహారం అనేది ఉంటుంది. అయితే భక్తుడు ఇక్కడ శరీర సంబంధమైనటువంటి పరిహారాలు, అతిక్రమాల గురించి మాట్లాడట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి అతిక్రమాల గురించి మాట్లాడుతున్నాడు. ఉదాహరణకి ఏదైనా తోటలో ఆదాము అవ్వలతో దేవుడు చెప్పినటువంటి మాట, మీరు ఈ పండు దినమున నిత్యముగా చచ్చెదరు అని అన్నాడు. అది వారు అతిక్రమించి సాతాను యొక్క మాటను విని ఆ పండును తినడము జరిగింది ప్రియులరా. మరి ఇటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అతిక్రమాలకి పరిహారం అనేది ఏంటి అని ఆలోచన చేస్తే, శరీర సంబంధమైన ప్రతి దానికి కూడా మానవుడు ఎంతో కొంత నష్టపరిహారము చెల్లించి పరిహారం చేస్తాడు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి అతిక్రమానికి పరిహారం అనేది ఏ మానవుడు కూడా చెల్లించలేడు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకై ఆయన పరిహారాన్ని చెల్లించినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే యెషయా గ్రంథము 43వ అధ్యాయములో, నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను అని అంటాడు. కాబట్టి ప్రభు తన యొక్క చిత్తానుసారంగానే మనం చేసినటువంటి ప్రతి అతిక్రమాన్ని కూడా తీసివేయడానికే ఈ లోకానికి వచ్చారు. ఎలా తీసివేస్తున్నారు అని గనక ఆలోచన చేస్తే, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను.
కాబట్టి యేసుక్రీస్తు మన ప్రతి అతిక్రమాన్ని కూడా తీసివేయడానికే ఆయన కల్వరి సిలువలో మనందరి కొరకు గాయపడి ఆ గాయముల ద్వారా వచ్చేటువంటి రక్తము ద్వారా మనందరినీ కూడా పరిశుద్ధపరుస్తున్నారు ప్రియులారా. కాబట్టి ఎవరైతే ఆయన యొక్క రక్తము వైపు చూచి, నా వల్లనే కదా, నేను చేసినటువంటి అతిక్రమమైనటువంటి క్రియలను బట్టే కదా యేసుక్రీస్తు గాయపరచబడ్డారు, తన రక్తాన్ని చిందించాడు కదా, ఆ రక్తం ద్వారానే నా ప్రతి అతిక్రమము కూడా తీసివేయబడుతుంది అని ఎవరైతే విశ్వసించి ఆయన యొద్దకు చేరి ప్రతి అవిధేయతను అతిక్రమాన్ని ఒప్పుకొని విడిచిపెడతారో, మరి ఇంకా చేయకుండా అటువంటి అతిక్రమాలన్నింటినీ కూడా పరిహారం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మన సొంతంగా ఆత్మ సంబంధమైనటువంటి అతిక్రమాలకి పరిహారం చేయలేము, కానీ యేసు క్రీస్తే తనంతట తానే ఈ యొక్క పరిహారాన్ని ఇస్తున్నాడు. మరి ఆ పరిహారము మనం కూడా పొందుకోవాలంటే, మనం చేసినటువంటి ప్రతి అతిక్రమము కూడా తీసివేయబడాలంటే క్రీస్తు దగ్గరకు చేరదాం. ఆయన ఇచ్చినటువంటి, లేదంటే ఆయన చిందించినటువంటి రక్తములో మన ప్రతి అతిక్రమం కూడా కడిగి వేసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు అంటున్నారు ప్రభువా. అవునైనా ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి అతిక్రమాన్ని తీసివేయడానికే మీరు ఈ లోకానికి వచ్చి మీ రక్తాన్ని చిందించారు నాయన. ఆ రక్తమునందు మేము విశ్వసించడం ద్వారానైనా మా ప్రతి అతిక్రమమును కూడా నైనా శుద్ధి చేసుకొని మీ వైపు చూస్తూ నాయన మీ యొక్క కృపలో కొనసాగే భాగ్యాన్ని, తద్వారా మీరు ఇచ్చేటువంటి ఆ ధన్యకరమైన జీవితాన్ని పొందే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you.